Anantapur district I T wing vice ప్రెసిడెంట్ని. ఈరోజు యాత్ర మూవీ సందర్భంగా student wing, I T wing, social మీడియాలో అందరం కలిసి మూవీ చూడడానికి ఒక యాత్రలాగా బయలుదేరాము. యాత్ర మూవీలో రాజశేఖర రెడ్డి గారు ఎలా కష్టపడ్డారు, ఎలా పాదయాత్ర చేశారు, తర్వాత ఆయనకు సీఎం ఎలా కాగలిగాడు, పరిపాలన ఎలా అందించాడు చూసాము. ఇప్పుడు యాత్ర టూ మూవీలో ఆయన ఎలా మంచి పరిపాలన అందించారు రాజశేఖర రెడ్డి గారు, ఆయన తదనంతరం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎంతో ఎంత పట్టుదలతో ఆయన మళ్ళీ తిరిగి పాదయాత్ర చేశాడు, తర్వాత ఓదార్పు యాత్ర చేశాడు, ఎంతో మందిని ఎదిరించి సీఎం కాగలిగాడు. ఒక సామాన్యులు కూడా ఎంతో మందిని లీడర్లుగా తయారు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇది ఒక కేవలం సినిమా, ఒక రాజకీయ నాయకుడు సినిమా మాత్రం మాత్రం చూడొద్దండి అని చెప్పడానికి ఈ యాత్ర చేస్తున్నాము. ఒక వ్యక్తి జీవితంలో ఎదగడానికి పట్టుదల, కృషి, శ్రమ ఎంత అవసరమో జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి. అదే ఈ సినిమాలో చూసా చూ చూపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సామాన్యుడు ఈ సినిమాను చూడండి. మీరు జీవితంలో పైకి రావాలంటే ఈ సినిమా ఖచ్చితంగా చూడండి. జై Jagan.
మన YSRCP IT విభాగము మరియు సోషల్ మీడియా విభాగము స్టూడెంట్ వింగ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మన వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర నుంచి థియేటర్ వరకు మన వైఎస్ Jagan యొక్క జగనన్న యొక్క వేషధారణలో పోయి సినిమా విజయవంతం కావాలని చెప్పి కోరుకోవడానికి ఈ ర్యాలీ తీస్తూ ఉన్నాము. దీంతో పాటు మనం యాత్ర సినిమా అత్యద్భుతంగా తీసినటువంటి మన డైరెక్టర్ గారికి హృదయపూర్వకంగా మా అందరి టీం తరపున మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వీటన్నిటికంటే ముఖ్యంగా నిజ జీవితంలో జరిగినటువంటి యాత్రలో వైఎస్ఆర్ మరియు Jagan యొక్క వారు వారు ఏ రకంగా ఉంటారో, లేదంటే ప్రజలతో వాళ్ళు వాళ్ళు వాళ్ళ యోగక్షేమాల్ని ఏ రకంగా తీర్చుకున్నారనే విశేషాలన్నీ ఈ సినిమాలో ఉన్నాయని చెప్పి వీటన్నిటిని సామాన్య ప్రజలు కూడా వీక్షించి చూడాలని చెప్పి, విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము.
Reddy Battala, state I T wing coordinator. ఈరోజు రాష్ట్ర చరిత్రలో కానీ, రాష్ట్ర రాజకీయ చరిత్రలో కానీ, ప్రజా చరిత్రలో కానీ పాదయాత్రలు అంటే రెండే రెండు మిగిలిపోతాయి మనకి. ఒకటి పెద్ద ఆయన వైఎస్ఆర్ గారి, రెండోది జగన్మోహన్ రెడ్డి గారు. పెద్ద ఆయన పదహారు పదహారు వందల కిలోమీటర్ల పైగా, జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు. ఈ యా ఈ రెండు యాత్రలు ఎన్నైనా ఉండొచ్చు కానీ రాష్ట్ర చరిత్రలో ఈ రెండు యాత్రలు చిరస్థాయిగా నిలబడిపోతాయి. అలాగే రాష్ట్ర ప్రగతిని గతిని మార్చిన యాత్రలు అని గట్టిగా చెప్పొచ్చు మనం. ఇది ఆ రెండు యాత్రలకు సంబంధించి ఐదేళ్ల క్రితం I T wing ఆధ్వర్యంలో ఇలాగే పెద్ద ఆయన పంచగట్టితో వెళ్ళడం జరిగింది. ఇప్పుడు జగనన్న ఆహార్యంలో వెళ్ళాలని ఆ ముఖ్యంగా ఈ రెండు సినిమాలు తీసిన మహివీరా గారు డైరెక్టర్ గారికి అత్యద్భుతంగా తెరకెక్కించినారు. సో ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాము. అండ్ ముఖ్యంగా ఇలాగా మేము ఒక మాస్కులు వేసుకొని జగనన్న లాగా ఎందుకంటే ఆహారంలో ఎందుకు వెళ్తున్నామంటే, మొన్న అన్నాడు జగనన్న ఒక్కడనేనేమో అని ఫీల్ అవుతున్నాడేమో జగనన్న ఒకసారి అనిపించింది. ఒక్కడు కాదన్నా ప్రతి ఒక్కడు మమ్మల్ని మీరు జగన్మోహన్ రెడ్డి లాగే తయారు చేసినారు. సో అందుకు ప్రతి ఒక్కరు ఈ రణక్షేత్రంలో మీలాగా పోరాటము. ఇప్పుడు ప్రతి ఒక్కడు కూడా జగన్మోహన్ రెడ్డి అందరూ స్టార్ క్యాంపెయినర్లే. ఈ కురుక్షేత్ర యుద్ధంలో నాలుగున్నర కోట్ల మంది ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా కదం దొక్కాలని కోరుకుంటూ ఈ యాత్రను కొనసాగిస్తారు.